ఇదండి నా జీవిత కథ అనేటువంటి ఒక సీరియల్ పరసా టీవీలో చూస్తున్నటువంటి మీ అందరికీ 9వ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క విషయాన్ని మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు 4వ తరగతి గురించి మనం చెప్పుకుందాం. ఒకసారి బడికి వెళ్ళి వద్దాం. 4వ తరగతి, అందులో 4వ తరగతిలో మనకి ప్రధాన పాత్ర వహించినటువంటి ఒక టీచర్ గారి గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. రామలక్ష్మి పంతులమ్మ గారు అనేటువంటి, ఇప్పుడు టీచర్ గారు టీచర్ గారు అంటున్నాం, ఇదివరకైతే పంతులమ్మ గారు అనేవారు అందరినీ కూడా. మాస్టారు, పంతులమ్మ గారు ఇలా ఉండేది. రామలక్ష్మి పంతులమ్మ గారు అనేటువంటి ఆవిడ మా ఊరు ఆవిడే, తాళ్లపూడి ఆవిడే. ఆవిడ బడికి దగ్గరగా ఒక ఇంట్లో ఉండేవారు. 4వ తరగతికి మాకు ఆవిడ పాఠాలు చెప్పేవారు. 3వ తరగతి అయిన తర్వాత 4వ తరగతిలోకి ప్రవేశించాక ఇంకా చాలా బడి అంటే పూర్తిగా భయం అదిపోయింది. రోజు సరదాగా వెళ్ళి వచ్చేయడం, ఇష్టంగా వెళ్ళి వచ్చేయడం అలవాటైపోయింది. మంచి స్నేహితులు ఏర్పడ్డారు. ఆ స్నేహితులందరినీ కూడా పరిచయం చేసే సమయం కూడా వచ్చేసింది. మీకు తెలియజేస్తానని కూడా చెప్పాను. ఆ సమయం కూడా వచ్చేసింది. ముందుగా రామలక్ష్మి టీచర్ గారు గురించి కొద్దిగా చెప్పుకోవాలి ఈరోజు. రామలక్ష్మి టీచర్ గారు బడికి దగ్గరగా ఉండే ఇంట్లో ఉండడం, ఆవిడ క్లాసులో ఉండడము అంటే ఎలా ఉంటుందంటే, మన ఇంట్లో మనం ఒక మేనత్తతోటో పిన్నితోటో అమ్మమ్మతోటో మాట్లాడుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంత సౌకర్యంగా ఉండేది. ఆవిడ పాఠాలు అవి టెక్స్ట్ బుక్లో అవన్నీ చదివించడం, పాఠాలు అవి చెప్తూ ఉండేవారు. అదేవిధంగా చాలా కలివిడిగా మాట్లాడుతూ అందరినీ చాలా ఆప్యాయంగా చూస్తూ ఉండేవారు. అందువల్ల ఒక ఇంట్లో, సొంత ఇంట్లో ఉన్న భావనే కలిగేదన్నమాట. ఇంకా ఆవిడ ప్రత్యేకించి అప్పట్లో మరి మిగతా పాఠశాలల్లో ఉండేదో లేదో తెలియదు కానీ ఈ తాళ్లపూడి స్కూల్లో మాత్రం, ఈ బోర్డు స్కూల్లో ఒక విధానం ఒకటి ఉండేది. ఏమిటంటే అప్పుడప్పుడు 3 నెలలకో 6 నెలలకో ఒకసారి ఒక పూజ అనేటువంటి ఒక కార్యక్రమం పెట్టేవారు. దేవుడి పూజ అనేటువంటిది.
దేవుడి పూజ అనేటువంటిది పెట్టినప్పుడు ఈవిడ కాస్త ప్రధాన పాత్ర వహించేవారు. గోధుమ నూకతో చేసినటువంటి ప్రసాదం ఆవిడ ఇంటి దగ్గర తయారు చేసేవారు. పిల్లలందరం ఏం చేసేవాళ్ళం అంటే ఎంతెంత వేసుకోవాలో అంత ఇంటి దగ్గర తెచ్చిన 10 పైసలు, 5 రూపాయి, పావలా, ఇలా చిల్లర పైసలే అన్నీ పోగేస్తే 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు ఎంతో కొంత వచ్చేది. వాటితోటి చాలా సరుకులు వచ్చేవి. 2 రూపాయలు వచ్చిందంటే చాలా గొప్ప విషయమే అప్పుడు. అప్పుడు దాని నుంచి గోధుమ నూక, పంచదార తీసుకొచ్చి ప్రసాదం ఈవిడ దగ్గర చేయించేవారు. ఈవిడ చేసి పట్టుకొచ్చేవారు. ఆ పూజ అది ఎలా చేయాలి ఏంటి అనేటువంటి కొద్దిగా ఆవిడకి వచ్చిన విధానంలో ఆవిడ చెప్పేవారు. ఒక దేవుడి ఫోటో ఏదో పెట్టడం, కాస్త పువ్వులు అవి వేసేయడం, మీ వేళ 4వ తరగతి వాళ్ళు పూజ చేసుకుంటున్నారు అనడం. ఓ అరగంట క్లాస్ అయిపోయిన తర్వాత మధ్యలోనూ 3ంటికో ఎప్పుడో కార్యక్రమం ఉండేది. సరదాగా మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళి కొద్దిగా ప్రసాదం కింద అందరికీ ఇచ్చుకుంటూ ఉన్నారు. ఆ వచ్చిన డబ్బులను బట్టి పెసరపప్పు అను ఏదో ఒకటి కాస్త ప్రత్యేకంగా చేయడం, గోధుమ ఒక ప్రసాదం కాస్త అందరికీ పెట్టడం, ఇలా జరుగుతూ ఉండేది. ఆ పూజ కూడా గుర్తుంది, ఆ చేసే విధానం ఇది. అప్పుడు నాతో చదువుకున్నటువంటి బ్యాచ్ వాళ్ళకి, నా సీనియర్స్కి కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రతి బ్యాచ్ వాళ్ళు తప్పనిసరిగా 5వ తరగతి లోపులో రామలక్ష్మి పంతులు అమ్మగారి చేత పూజ చేయించుకుని వెళ్ళినటువంటి వాళ్ళే. అలాగే వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పద్మ అని, వెంకటరమణ అని చెప్పేసి. తర్వాత కాలంలో వాళ్ళిద్దరు కూడా నాకు స్టూడెంట్సే అవడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళ అబ్బాయి వెంకటరమణ తోటి మంచి అనుబంధం కొనసాగుతోంది. మళ్ళీ ఇంటర్మీడియట్లో ట్యూషన్స్ అవి చెప్పడం జరిగింది. అలాగా ఇప్పుడు బ్యాంక్ మేనేజర్గా, బ్యాంకులో మంచి పొజిషన్లో ఆఫీసర్గా ఉన్నారు, ఏజిఎం గాను. ఈ విధంగా రామలక్ష్మి పంతులమ్మ గారితోటి చాలా మంచి అనుభవం ఉంది. బాల్య స్మృతులలో ఆవిడ కూడా గుర్తుకొస్తూ ఉంటారు. గడియార పంతులు గారు అనేటువంటి వాళ్ళ ఇంట్లో ఉండేవారు ఆవిడ. మేము వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ పిల్లల్ని కూడా ఎత్తుకుని ఆడిస్తూ ఉండేవాళ్ళం. 4వ తరగతి అంతా చాలా సాఫీగా, ఆనందంగా, ఎటువంటి భయము లేకుండా బడి అంటే చాలా చక్కగా జరిగిపోయిందని చెప్పచ్చు. నిన్నటి రోజు ట్యూషన్స్ గురించి చెప్పినప్పుడు మరొక ముగ్గురు ట్యూషన్ మాస్టర్ల గురించి కూడా చెప్పవలసి ఉంటుంది. అంటే రామభద్రం గారని ఒక ఆయన వేగేశ్వరి నుంచి వచ్చేవారు. అయ్యర్ గారి ఇంటి దగ్గర ట్యూషన్స్ చెప్పేవారు ఆయన. కొన్ని రోజులు ఆయన దగ్గర చెప్పించుకున్నాం. తర్వాత సినిమా పంతులు గారు అని అంటూ ఉండేవారు, ఎంఏ శాస్త్రి గారు. ఆయన వేగేశ్వరపురం నుంచి వచ్చేవారు. ఆయన కొంతకాలం ట్యూషన్స్ చెప్పారు మాకు. అలాగా ట్యూషన్స్లో చాలా ఎవరెవరి దగ్గరకో వెళ్తూ ఉండడం, ఒక 6 నెలలు, 8 నెలలు, 9 నెలలు అలా జరుగుతూ ఉండడం. ఆ ట్యూషన్స్ మాత్రం అలా కొనసాగుతూనే ఉండేవి. ఇంకా ముఖ్యంగా బాల్యంలో ఎక్కిశెట్టి వారి ఇంట్లో జరిగేటువంటి బొమ్మల పెళ్లి వేడుక గురించి కూడా చెప్పుకోవాలి. బొమ్మల పెళ్ళిళ్ళు అని చెప్పేసి ఆ రోజుల్లో చాలా చిన్నపిల్లల చేత చాలా చోట్ల చేయిస్తూ ఉండేవారు. ముఖ్యంగా ఎక్కిశెట్టి రత్నాజీరావు గారి ఇంట్లో పిల్లలు చాలా ఎక్కువ మంది ఉండేవారు. వాళ్ళ పిల్లల్లో తాయారు అనేటువంటి ఆవిడ, కుమారి అనేటువంటి ఆవిడ, కాత్యాయని అనేటువంటి ఆవిడ, ముగ్గురు అమ్మాయిలు ఉండేవారు. వీళ్ళల్లో కాత్యాయని అనేటువంటి అమ్మాయి కొంచెం మా ఏజ్ గ్రూప్కి అప్పట్లో కొంచెం మాకంటే కొద్దిగా 2 సంవత్సరాలు ఎంతో పెద్దగా ఉండేవారు. ఆ కాత్యాయని తోటి ఎక్కువ ఈ బొమ్మల పెళ్ళిళ్ళు అవి వాళ్ళు చేయిస్తూ ఉండేవారు. అలా చేయించేటప్పుడు గోకవరపు వారని వాళ్ళకి బాగా దగ్గర కావాల్సిన చుట్టాలు ఉండేవారు. ఆయగారు ఆమగారు అంటూ ఉండేవారు. అక్కడి నుంచి మొత్తం వాళ్ళ బ్యాచ్ పిల్లలు చాలా మంది ఓ 10 మంది వచ్చినట్టుగా వచ్చేసేవారు. ఆ గోకవరపు వారి తాలూకుల్లో బోల్డు మంది ఉన్నారు కాబట్టి అక్కడ పిల్లలు వచ్చేసేవారు, 20 మంది వరకు వచ్చినట్టు వచ్చేసేవారు. వాళ్ళ ఇల్లంతా హాల్ అంతా నిండిపోయేది బొమ్మల పెళ్ళిళ్ళ రోజున. మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి, వాళ్ళ ఇంట్లో అద్దెకుంటున్న వాళ్ళం కాబట్టి మాకు కూడా ప్రవేశం ఉండేది. అందులో చిన్నపిల్లలు అందరినీ కూర్చోబెట్టేవారు. పెళ్లి ఎలా జరుగుతుందో అలాగా కొయ్య బొమ్మలు 2 బొమ్మలు తీసుకొని పెళ్లి కొడుకు కింద పెళ్లి కూతురు కింద వాటికి చక్కగా చీరలు అవి కట్టి బట్టలు అవి కట్టి పెళ్లి వేడుకగా కాస్త పెద్దలు డైరెక్షన్ ఇచ్చేవారు, పిల్లల చేత చేయించేవారు. రకరకాల ఏవో కొంచెము తినడానికి కూడా పెట్టేవారు పెళ్లి విందులాగా. ఒక గంట గంటన్నర పాటు ఆ కార్యక్రమం జరిగేది. అది కూడా చాలా బాగా గుర్తుంది. అంటే ఆటపాటలు ఆనాటి పిల్లల యొక్క జీవితంలో ప్రధాన భాగంగా ఉండేవి. ఎక్కువ భాగం ఆటపాటలతో ఉండడం వల్ల మానసిక వికాసము, మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం కూడా చాలా బాగా ఉండేవి అని చెప్పవచ్చు. ఇంక ఇంటి దగ్గరకు వచ్చి ఒకసారి ఇంటి దగ్గర పరిస్థితిలోకి వెళ్ళినట్లయితే వెండి కంచాలలోనే మేము భోజనం చేసేవాళ్ళం. 4-5 వెండి కంచాలు ఉండేవి, కొన్ని బంగారు ఆభరణాలు ఉండేవి. అంటే ఒక ల్యాండ్ లార్డ్గా ఉండేటువంటి కుటుంబంగా ఉండేది కాబట్టి పోచవరం నుంచి వచ్చేటప్పుడు కొన్ని కొన్ని విలువైనటువంటి ఆస్తులు కూడా ఉన్నాయి, ఎకరాల పొలం ఉండేది. అటువంటిది క్రమక్రమంగా కాలక్రమంలో కుటుంబ పోషణకి వీటన్నిటికీ అలా అలా వేడుకలకి అన్నిటికీ అది కరిగిపోవడం అనేటువంటిది కల్లారా చూసినటువంటి ప్రత్యక్ష సాక్షిని. ఏనికి లోటు లేకుండా, దేనికి ఇబ్బంది పడకుండా బ్రహ్మాండంగా కుటుంబ పోషణ జరిగిపోతూ ఉండేది. ఆ విధంగా చిన్నతనంలో ఏదైనా, నేను ఇంతకు ముందే చెప్పాను కదండి, ఏ పని చెయ్యాలి అన్నా సరే అవకాశం నా వరకు వచ్చేటువంటి పరిస్థితి ఏమీ ఉండేటువంటిది ఎప్పుడూ ఉండేది కాదన్నమాట. అందువల్ల అందరూ చూసుకునేటువంటి వారు. అందువల్ల చాలా ఏదైనా కార్యక్రమం మనంతట మనం పూనుకుని చేసేటటువంటి ఒక లక్షణం అనేటువంటిది కొంచెం అలవరడం తక్కువ అవుతుంది. దీనివల్ల ఎవరి మీద ఆధారపడడం అనేటువంటిది అలవాటు. అలాగే పక్కన ఉన్నటువంటి వారు వీళ్ళందరూ కూడా కర్ణంగారు అబ్బాయి అవ్వడం వల్ల, బ్రాహ్మలు అనే అవడం వల్ల ఏంటంటే కొంచెం కృష్ణబాబు అని పిలిచేవారు పెద్దవాళ్ళందరూ, అబ్బాయి గారు అని పిలిచేవారు. అలాగా వాళ్ళు ఒక గౌరవాన్ని చిన్నతనంలోనే ఇస్తూ ఉండడం వల్ల అది మిగతా పిల్లలతో పోల్చుకుంటే ఒక ప్రత్యేక స్థానంగా ఉండడం వల్ల ఏమైందంటే ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవడం అనేటువంటి దానికి మనసు అలవాటు పడే పరిస్థితికి వచ్చింది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే అల్లరి పనులు అవి చేయకుండా ఉండాలి, వాళ్ళ చేత అనిపించుకోకుండా ఉండాలి, గుడ్ బాయ్ అనిపించేటట్టుగా ఉండాలి. కాబట్టి కొంచెం కామ్గా ఉండవలసి వస్తుంది. అంటే మైండ్ సెట్టింగ్ అంతా కూడా ఏమైపోయింది, కొన్ని కొన్ని విషయాల్లో ఏమైంది, చాలా అల్లరి పనులకు దూరంగా ఉండడం అనేటువంటిది. ఎవరైనా పిల్లల్ని పోల్చి చూపేటప్పుడు కర్ణంగారు అబ్బాయి కృష్ణబాబు చూడు ఎలా ఉంటున్నాడో, ఎంత బుద్ధిగా ఉంటాడో అనేటువంటి ఉదాహరణకి చిన్నప్పటి నుంచే అలా మారిపోవడం వచ్చింది. ఇంక మిగతా ఫ్రెండ్స్ను కూడా కలుపుకునేటప్పుడు కూడా ఏమవుతుంది, వాళ్ళు నాతో ఫ్రెండ్షిప్ అన్నా నేను వాళ్ళతో ఫ్రెండ్షిప్ అన్నా కూడా ఎంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కూడా చాలా ఆనందించేటువంటి విధంగా వచ్చేసింది. అందువల్ల ఇది ఒక తెలియకుండానే ఒక చిన్నప్పుడే రావలసినటువంటి గుర్తింపు స్థాయి కంటే, గౌరవం కంటే ఎక్కువ గౌరవం అనేటువంటిది ఒక మెట్టు రెండు మెట్లు ఎక్స్ట్రా పొందడం అనేటువంటి దానివల్ల కూడా ఏమైందంటే అది భవిష్యత్తు రాబోయేటువంటి కాలంలో కొన్ని కొన్ని పనులు చేయడానికి ఒక తెగింపు కానీ ఒక ధైర్యం కానీ లేనటువంటి ఒక రకమైనటువంటి మానసికంగా ఒక స్థాయి కొంచెం ఉండవలసినంత స్థాయి లోపించిందని చెప్పచ్చు. కానీ చాలా విషయాల్లో ఇది బాగా ఉపయోగపడింది. అందుకే ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి అని చెప్పడం జరిగింది. మరి అలాగే ఆ రోజుల్లో వేరుశనగ అచ్చు లేకపోతే శనగపప్పు అచ్చు ఒక బుట్టలో పెట్టుకుని ఒక అతను వస్తూ ఉండేవాడు. అతను డబ్బులకు అమ్మేవాడు కాదు. ఏం చేసేవాడంటే సేవండి సామాన్లు కానీ, ఇత్తడి సామాన్లు కానీ, ఇనప ముక్కలు కానీ ఏవైనా ఇస్తే తక్కిడి ఒకటి తీసి ఇలా తక్కిడి పెట్టి ఈ తక్కిడిలో మనం తెచ్చినటువంటి ఇనప మేకులో పాడైపోయిన ఒక సేవండి ప్లేటో ఏం వేసినా సరే ఇలా పెట్టి ఇటు పక్కన ఆ ఆ అచ్చు వేసేవాడు, శనగపప్పు బెల్లం పాకం పట్టిన అచ్చు చాలా రుచిగా ఉండేది. అలా పెట్టి తీసి దానికి సరిపడగా అచ్చు ఇచ్చేవాడు. ఆ అచ్చు పట్టుకుంటే ఎంతో ఆనందం ఆ రోజున. అందువల్ల ఏమేమి సామాన్లు ఉన్నాయనేటువంటివి చూసుకుని ఆఖరికి బల్బులు పగల కొట్టేస్తే కింద దానికి సేవెంటిది ఉంటుంది, పాడైపోయిన బల్బుల్లో నా సేవెన ముక్కలు దాయవలసి వచ్చేది. ఈ విధంగా మా సామాన్లన్నీ కూడా ఏమైనా పనిచేసేవన్నీ చూస్తే అతను 2 రోజులకు ఒకసారి సాయంత్రం అప్పుడు వచ్చేటువంటి వాడు. ఆ విధంగా కూడా అలా సరదాగా అవన్నీ పోగు చేసి అవి ఇచ్చి ఆ అచ్చు తింటూ ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే గబుక్కుని ఒకరికి లేని అంటే ఇద్దరు షేర్ చేసుకుంటూ పిల్లలందరం కలిసి సరదాగా అతని కోసం ఎదురు చూడడం, దానికి పనిచేస్తాయని సామాన్లు దాయడం ఇటువంటివి కూడా ఉంటూ ఉండేవి. మరి ఇలా బాల్య సెక్షన్ నుంచి 4వ తరగతికి వచ్చాం. ఫ్రెండ్స్ తోటి వచ్చి కుటుంబ పరిస్థితులు కొద్దిగా చెప్పుకుంటూ నెమ్మదిగా ఒక్కొక్క క్లాసు దాటుకుంటూ 10th class వరకు ఉన్న బాల్య పర్వాన్ని పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు కాలేజీ పర్వంలోకి ప్రవేశిస్తాం. కాబట్టి రోజు కొద్ది కొద్దిగా చూస్తూ అవసరమైన సూచనలు అందిస్తూ సలహాలు అందిస్తూ మరి పరసా టీవీని ప్రోత్సహించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు భాగాన్ని ముగిస్తున్నాను.